ఎన్నో సంక్షేమ కార్యక్రమాల్లో, దళిత కార్యక్రమాల్లో నేను పాల్గొని పార్టీలో కూడా నేను ఒక యువజన కాంగ్రెస్ యువజనలో కానీ, మహిళల్లో కానీ, అలాగే ఎస్సీసీల్లో కూడా చైతన్యమైన పాత్ర చేస్తూ దళితులకు ఏమైనా చేయాలన్న ఒక కాన్సెప్ట్తో నేను ఈరోజు ఈ యొక్క ఉద్యమాల్లో కూడా నేను పాల్గొనడం జరిగింది. అయితే నా యొక్క ఉద్యమ స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని మాలమహానాడు జాతీయ అధ్యక్షులు కారం శివాజీ గారు నాకు విశాఖ జిల్లాకి సిటీకి కలిపి మాలమహానాడు మహిళా అధ్యక్షురాలుగా పదవి ఇచ్చారు. మహిళలు ఏదో వంటింటికే కాకుండా ప్రతి ఒక్క కార్యక్రమంలోని మహిళలు ముందుండి, దళితులంటే దరిద్రానికి దగ్గరగా, ధనికులకు దూరంగా కాదు. ఈరోజు దళితుల్లో కూడా చైతన్యం వచ్చింది. పిల్లల్ని ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ కానీ ఏ విధంగా కూడా పిల్లల్ని ఇచ్చేయాలన్నా కూడా ఒక మహిళే బాధ్యత తీసుకోవాలి. కాబట్టి ఈరోజు మహిళలు ఎన్నో అధిరోహిస్తున్నారు. అలాంటి మహిళలుగా నాకు ఈరోజు గుర్తింపు వచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ మన ప్ర ప్రతి ఒక్క మహిళ కూడా ముందుండి దళిత ఉద్యమాల్లో పాల్గొని దళితుల యొక్క సత్తాను చాటాలని, అలాగే వార్డుల్లో కూడా నేను పర్యటించి ప్రతి ఏరియాలో కూడా కమిటీలు కూడా వేస్తాను. దళితులందరూ ముందుకు రావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సెలవు తీసుకుంటాను.